శ్రీమన్నారాయణ అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో జీవితం అంటే ఏడుస్తూ కూర్చోటం కాదు, మనం జీవించినంతకాలం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. దాని గురించి ఒక యథార్థ సంఘటన గురించి ఒక ఉదంతం తెలుసుకుందాం. జీవితం అంటే నాకు ఇంతే రాసిపెట్టి ఉంది అనుకుని నా కర్మ ఇంతే అంటూ నిందించటం కాదు, జీవించటం నేర్చుకోవటం. సోక్రటీస్కు మరణశిక్ష విధించారు. తన ఉపన్యాసాలతో యువకుల్ని నాశనం చేస్తున్నాడని అభియోగంతో ఆయన్ని జైల్లో పెట్టారు. ఆ వివేకవంతుడంటే అందరికీ గౌరవమే. పేరుకు జైల్లో పెట్టారు కానీ అందరూ వచ్చి ఆయన్ని చూసి వెళ్తూ ఉన్నారు. శిష్య బృందం అయితే అక్కడే ఉండి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కానీ ఆ తాత్వికుడు ఇదేమీ పట్టనట్లు నవ్వుతూ అందరినీ పలకరిస్తూ కబుర్లు చెబుతూ ఉన్నాడు. అందరూ ఆయన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. మరణం అంటే లక్ష్య పెట్టని ఆ మహానుభావుణ్ణి చూసి విస్తుపోతున్నారు. మరణశిక్ష అమలు కావడానికి రెండు గంటల సమయం ఉంది. ఆ శిక్ష విషం తాగి మరణించడం. ఆ సమయం సమీపించే కొద్దీ అభిమానుల గుండెలు కొట్టుకుంటున్నాయి. సోక్రటీస్ ఆ సంగతే పట్టనట్లు, అది తనకు సంబంధించిన విషయమే కానట్లు ఉన్నాడు. అందరి ముఖాల్లో ఆందోళన, దిగులు, ఆయన ముఖంలో మాత్రం ఆనందం, వెలుగు. ఆయన కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చున్నాడు. బయట ఒక చెట్టు కింద బిచ్చగాడు కూర్చుని లైర్ వా వాయిద్యం వాయిస్తూ ఉన్నాడు. ఆ తీగల్ని మీటుతూ పాడుతున్న పాట సోక్రటీస్ మనసుని తాకింది. పరవశంగా కళ్ళు మూసుకున్నాడు. చల్లటి గాలి ఆ పాటను మోసుకొచ్చి పరిమళంలా పరిమళంలా సోక్రటీస్ హృదయాన్ని తాకింది. ఎప్పుడూ ఆనందంగా ఉండే అతను మరింత ఆనందపడ్డాడు. సోక్రటీస్ మెల్లగా కళ్ళు తెరిచి జైలర్ని పిలిచాడు. జైలర్ ఎంతో గౌరవభావంతో దగ్గరికి వచ్చి ఏమి కావాలన్నాడు. సోక్రటీస్ కిటికీలో నుంచి చూపించి, మీకు అభ్యంతరం లేకుంటే ఆ బిచ్చగాన్ని తీసుకొస్తారా అని అడిగాడు. జై జైలరు అయ్యో దాందేముంది అని వెళ్ళి ఆ బిచ్చగాన్ని తీసుకొచ్చాడు. సోక్రటీస్ ఆ బిచ్చగాన్ని తనకు ఆ పాట నేర్పమన్నాడు. అతని దగ్గర నుంచి లైర్ వాయిద్యం తీసుకున్నాడు. ఆ బిచ్చగాడు పాట పాడాడు. సోక్రటీస్ ఆ పాట పాడుతూ లైర్ వాయిద్యం వాయించాడు. ఇట్లా అరగంట సాధన తర్వాత బిచ్చగాడి సాయం లేకుండానే ఆ పాటను పాడాడు. సోక్రటీస్ కృతజ్ఞతలు చెప్పి బిచ్చగాడిని పంపించేశాడు. ఆయన శిష్యులు జైలరు కూడా ఆశ్చర్యపోయారు. మరణశిక్షకు ఇంకా గంట మాత్రమే ఉంది, కానీ సోక్రటీస్ ప్రవర్తన వాళ్లకు వింతగా అనిపించింది. గురువుగారు, ఒక గ ఇక గంటలో విషపాత్ర మీ చేతికి వస్తుంది కదా, అది తాగి మీరు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళబోతున్నారు. కానీ ఇప్పుడు మీరు లైర్ వాయిద్యం మీద ప్రాక్టీస్ చేసి పాట నేర్చుకున్నారు, ఏమిటిది అని కన్నీళ్ళ పర్యంతం అయ్యారు. సోక్రటీస్ నవ్వి, జీవితం అంటే నేర్చుకోవటం.
మరణం గురించి ఆలోచించటం కాదు. నేను నువ్వు నేను నువ్వు ఇక్కడున్న అందరం ఎప్పుడో ఒకప్పుడు చనిపోతాం. కానీ జీవించినన్ని నాళ్ళు ప్రతిక్షణం విలువైందే. ఎప్పటికప్పుడు తెలియంది తెలుసుకోవటంలోనే ఆనందం ఉంది. గంట క్రితం నాకు ఆ పాట తెలియదు, ఇప్పుడు నేర్చుకున్నాను. ఇంకా నా జీవితంలో గంట సమయం ఉంది, అంటే ఇప్పటికీ నేర్చుకోవటానికి నాకు ఇంకా అవకాశం ఉంది అని అన్నాడు ఎంతో ఆనందంతో. మనం కూడా అలాగే మనం జీవించినంతకాలం ఏదో ఒకటి ఇతరుల దగ్గర నుంచి నేర్చుకుని దాన్ని ఆచరణలో పెట్టి మంచిగా బ్రతకటం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ. అస్మద్గురుభ్యో నమః.